అందరికీ నమస్కారం. ఈరోజు డేట్ వచ్చి ఆగస్ట్ ఇరవై మూడవ తారీఖు. ఈరోజు మార్నింగే చూసుకుంటే ఒక్కసారిగా గోల్డ్ రేట్లు అయితే జంప్ అయితే కనిపించింది. ఒక్కసారిగా గోల్డ్ రేట్ అయితే పెరిగిపోయింది కువైట్లోనూ, అలాగే మన ఇండియాలో కూడా పెరిగిపోయింది. ఎలా ఉన్నాయి ఇప్పుడు అయితే చూద్దాం. ముందుగా మన వీడియోని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ గోల్డ్ రేట్ ఒక్కసారిగా అయితే పెరిగిపోయింది. గోల్డ్ రేట్ చూసుకుంటే కువైట్లో ట్వంటీ టూ క్యారెట్ ఒక గ్రామ్ బంగారం ధర వచ్చి ముప్పై దినార్ల ఆరు వందల యాభై ఫిల్స్కి అయితే ఉంది. అదే నిన్న చూసుకుంటే ముప్పై దినార్ల రెండు వందల యాభై ఫిల్స్కి అయితే ఉంది. చూసారా, ఒక్కసారిగా జంపు నాలుగు వందల ఫిల్స్ అయితే పెరిగిపోయింది కువైట్లో. అలాగే మన ఇండియాలో, మన ఆంధ్రప్రదేశ్లో చూసుకున్న ట్వంటీ టూ క్యారెట్ ఒక గ్రామ్ బంగారం ధర వచ్చి తొమ్మిది వేల మూడు వందల పదిహేను రూపాయలకైతే ఉంది. అదే నిన్న చూసుకుంటే రెండు వందల పదిహేను రూపాయలకైతే ఉంది. తొమ్మిది వేల రెండు వందల పదిహేను రూపాయలకైతే ఉంది నిన్న. ఈరోజు ఒక్కసారిగా వంద రూపాయలు జంప్ అయితే మన ఇండియా మార్కెట్లో అయితే ఉంది. అలాగే ఎక్స్చేంజ్ రేట్ చూసుకుంటే కువైట్లో ఒక కువైటీ దినార్ వచ్చి మన ఇండియన్ రూపీస్లో రెండు వందల ఎనభై ఐదు రూపాయలకైతే ఉంది. ఎక్స్చేంజ్ రేటు కూడా ఒక్కసారిగా జంప్ అయితే పెరిగింది కువైట్లో. అలాగే వంద దినార్లు పంపించారనుకుంటే కువైట్లో ఇరవై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు అయితే అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye bye. Gold rate తగ్గినా పెరిగినా మనం వెంటనే అప్డేట్ అయితే చేస్తాం. సబ్స్క్రైబ్ అయితే చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా టచ్ చేయండి. మనం వీడియో పోస్ట్ చేసిన వెంటనే నోటిఫికేషన్ అనేది మీ ఛానల్లో వస్తుంది. Okay friends, bye bye.